ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటంటే చూడండి.
నవిత, ఇటు రాండి, తిరుగు.
అన్న చెల్లి.
అక్క, తమ్ముడు.
అక్క, తమ్ముడు.
అక్క తమ్ముడు ఇద్దరును కేజీఎఫ్ నుంచి వచ్చినారు. మంచినోళ్ళే. గౌతమ్ అని చెప్పేసిందే అన్నదానం చేసేకి ఇప్పుడు పొద్దున్న టిఫిన్. గౌతమ్ ఏం స్పెషల్ అంటే ఇప్పుడు బర్త్డే ఉంది. బర్త్డే కోసము వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టాలా అని చెప్పేసి ఆశ్రమానికి వచ్చినారు. నవిత అని చెప్పేసిందే వాళ్ళ అక్క. వీళ్ళిద్దరూ కూడా ఇప్పుడు అన్నదాతలు ఇద్దరు వచ్చేసింది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఏమేమి వడ్డిస్తారు చూడండి.
ఇప్పుడైతే టిఫిన్ వడ్డిస్తారండి. అలాగే గౌతమ్కి అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు అయితే తెలపండి ఫ్రెండ్స్.
స్వీట్.
ఇంకా మన ఆశ్రమంకి దగ్గరలోనే అండి కేజీఎఫ్. కేజీఎఫ్ నుండి వచ్చారండి.
పెట్టినారు.
మీరు
వడ్డించండి.
రైస్ వడ్డించండి. చాలా చాలా వేసేస్తారు అని.
చాలు.
బీసీ కంప్లీట్ అయింది.
బీసీ అయిపోయింది.
అక్కడ మర్చిపెట్టారు.
గౌతమ్ బీసీ అయిపోయిందంట మమ్మీ.
బీసీ అయిపోయిందా?
హైయర్ ఎడ్యుకేషన్కి ఇంకా నెక్స్ట్ ఇష్టం. మంచి ఫ్యూచర్ కెరియర్ కావాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, అన్నదాత వచ్చి ఈడే ఉండారు. గౌతము, నవిత రారా. నువ్వు రా, నువ్వేం చేస్తావు? నువ్వు పని చేస్తావు. బిడ్డ వర్క్ చేస్తా ఉంది. ఎడ్యుకేషన్ బీసీ అయిపోయినది. ఇంకా నెక్స్ట్ జాబ్ కావాలమ్మా?
Higher
higher education, higher education పోవాలని అందరూ ఆశీర్వదించండి ఫ్రెండ్స్. మంచి మనసుతో, మంచి మనసు వాళ్ళు ఈ వయసుకి అన్నదానం చేయాలని వచ్చినారు, ఆశ్రమానికి వచ్చేసిందే. అన్నదాత చెప్తాం చూడండి వాళ్ళకి. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ అన్నదాతకి ఆశీర్వాదం ఇస్తాము. శ్రీకృష్ణ భగవానుడు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్ని ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీని అందరినీ కూడా చల్లగా చూడాలని చెప్పేసిందే.
అక్క తమ్ముడు.
అక్క తమ్ముడిని ఇద్దరిని వచ్చేసిందే చల్లగా చూడాలని చెప్పేసి, శ్రీకృష్ణ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ వాళ్ళపైన ఉండాలని చెప్పేసి, హైయర్ ఎడ్యుకేషన్లో మంచి డిగ్రీ రావాలని చెప్పేసిందే కోరుకుంటున్నాను వచ్చేసిందే. బిడ్డ జాబ్ చేసిందంట, మంచి లైఫ్ కావాలా బిడ్డకు వచ్చేసి. చాలా thanks friends అందరికీ వచ్చేసి విష్ చేయండి. అమ్మ, వీళ్ళకి ఆశీర్వాదం ఇయ్యండి.
గౌతమ్‌దే పుట్టినరోజు మా.
ఓం శక్తి అమ్మ మీకు బాగా కరుణించి మీకు బాగా జాబ్ తీసిచ్చి మీరు బాగుండాలి. అన్నదానం చేసి ఉండాలి. సుఖ సంతోషాలతో బాగుండాలి.
ఇప్పుడైతే అవ్వ అయితే ఆశీర్వదిస్తారండి.
అమ్మా, వీళ్ళకి ఆశీర్వాదం ఏమా? ఈ చిన్నోడి బర్త్‌డే, పుట్టిన పండుగ గౌతమ్.
గౌతమ్ పుట్టిన పండుగ ఆరోగ్యంగా ఉండప్ప, నూరేండ్లు ఆయుష్ కలిగి భోగభాగ్యాలతో సుఖ సంపదలతో ఆరోగ్యంగా ఉండాలని, ఇట్లా పండుగలు 100 పండుగలు చేసుకొని హాయిగా ఉండాలని దేవుని ప్రార్థిస్తున్నాను.
Happy birthday, Gautam.
Happy birthday, Gautam.
అమ్మా, హ్యాపీ బర్త్‌డే చెప్తామమ్మా. అమ్మా, wish happy birthday. Birthday చెప్పండి మీరు.
చెప్పండి మా. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, Gautam.
Friends, అందరూ విష్ చేయండి గౌతమ్‌కి, చల్లగా ఉండాలి ఎప్పుడు నువ్వు. గౌతమ్ వచ్చేసిందే. ఇప్పుడు అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
ముక్క తినమ్మా, తినండి.
గౌతమ్ వాళ్ళు చేసినారు టిఫిన్ అడుగు.
బజ్జీ తిను.
మమ్మీ, వీళ్ళు తినమనండి మమ్మీ.
తిను, మీరు తినండి.
మా మమ్మీ, మీ అక్క ఎవరిదో ఒకటి యూట్యూబ్ ఛానల్
మా చెల్లి.
దాన్ని చాలా ఇయర్స్ నుంచి చూస్తా.
అవునా?
అదే మమ్మీకి థాట్ వచ్చింది.
అవునా, అవునా, దానికనే నేను కూడా చేయాలని.
ఫస్ట్ నేను ఇక్కడ వచ్చేక ముందు ఉమేష్ అన్న అడిగేస్తా వస్తుంది.
అవునమ్మా.
సోము, చెప్పు సోము నువ్వు.
పలావ్ అన్నమా.
పలావా. చట్నీ.
వల్ల.
సరే సోము.
నాకు మాట్లాడక.
కూల్ చెల్లి.
కామాక్షమ్మ, నువ్వు చెప్తావా?
అమ్మ అప్ప ఇచ్చాను. కుష్క, వడ, కేకు, చట్నీ.
కేక్ కాదు.
జాంగ్రీ.
స్వీట్.
స్వీట్. అమ్మ, వడ, చట్నీ.
ఇదేనన్నా?
కుష్క.
కుష్కా కాదు, పలావ్.
పలావ్.
పలావ్, పలావ్.
బాబాయ్ తినదు. అమ్మ.
తిన్, తిన్.
సరే, తినమ్మా. లేదంటే మళ్ళీ మొదటి ఇంకా స్టార్ట్ చేస్తుంది. అవ్వ, మీరు చెప్పండి మా.
వెజిటేబుల్ బాత్ అన్నము.
ఆమా.
స్వీటు, వడ, చట్నీ వడ్డించిండారు అమ్మ.
ఆమా. ఆమా. ఆమా.
అమ్మ, మాకంతా సార్ ఎత్తుకొని పోండి.
సలమా?
గంజంతా తాగుతాం, సాలుతుంది ఇంకే.
ఫ్రెండ్స్, ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గౌతమ్కి, నవితకి ఇంకొక thanks వచ్చేసింది. Wish happy birthday, Gautam. Many many happy returns of the day. Thank you so much, friends. Thank you.